నెయ్యి నాణ్యత లోపించిందా? Tirumala శ్రీవారి ప్రసాదం లడ్డూకు వాడుతున్నటువంటి నెయ్యి ఏంటి? ఆ నెయ్యిలో క్వాలిటీ లోపించిందా? animal fat దాంట్లో కలిసిందా? ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా కూడా ఒక రకంగా ఒక భయంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతోంది, స్టేట్ మీడియాలతో పాటు even in the national media also. మాట్లాడదాం షేక్ సైదా గారు. షేక్ సైదా గారు, బిఫోర్ that
కొండకు నెయ్యి అవసరం అవుతుంది. ఒక ఢిల్లీ నుంచి ఒక ట్యాంకర్ రావాలంటే ఎనిమిది రోజులు ఏడు రోజులు.
ఒక్క నిమిషం, ఒక మాట చెప్పు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మరి ఆల్ఫా సంస్థకు ఇంత నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాల నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు.
ఆల్ఫా సంస్థ విదేశాల నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటుందంట,
బటర్ ఆయిల్ అంటే నెయ్యి కంటే ముందు తయారు చేసే ముందు మనం ఇంతకుముందు మీకు చెప్పినట్లు వెన్న, ఆ వెన్నను ఆ వెన్న రెండు రకాల వెన్న, గేదె నెయ్యి ఉంటుంది, ఆవు నెయ్యి ఉంటుంది, జంతువుల నెయ్యి ఉంటుంది, రకరకాల నూనెలన్నీ ఉంటాయి. ఈ బటర్ ఆయిల్ ఒక ఫ్యాట్ కంటెంట్లో తీసుకొచ్చిన బటర్ ఆయిల్ తీసుకొచ్చి ఆ బటర్ ఆయిల్ని ప్రాసెస్ చేసి కలర్ మిక్స్ చేసి, ఎందుకంటే ఆవు నెయ్యి ఒక్కటే పచ్చగా కనిపిస్తుంది, గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది. ఆవు నెయ్యి అనేది ఎట్టు కుకింగ్ లో స్మెల్ వస్తుంది, ఫ్రాగ్రెన్స్ వస్తుంది, ఆ సువాసన కానీ రుచి కానీ మనం వండే కొద్దీ వస్తుంది. గేదె నెయ్యిలో ఏంటంటే ఓపెన్ ప్యాకెట్ ఓపెన్ చేస్తేనే స్మెల్ వస్తుంది. ఈ ఆవు నెయ్యి కోసం పచ్చగా ఉండటం కోసం ఏంటి కలర్ కలిపి బయట నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని విదేశాల నుంచి ఆ ఆ నెయ్యిని తీసుకొచ్చి కొన్ని ఏళ్ల పాటు దేవస్థానం సప్లై చేశారు. అది ఆవు నెయ్యి కాదు కాబట్టి లడ్డు పగిలిపోవటము, తీసుకున్న పక్క గంటకో రెండు గంటకో ఎంత ఇంతకుముందు కంపాక్ట్గా ఉండే లడ్డు మనం తీసుకొచ్చి ఇంట్లో రెండు మూడు రోజులు పెట్టుకున్నా అట్లే కంపాక్ట్ ఉండే లడ్డు తీసుకొచ్చి ఈరోజు పొడి అయిపోవటము, రుచి తగ్గిపోవటము. దిట్టం ప్రకారం దిట్టాన్ని మనం పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత పాలక మండలి పైన ఉంటుంది, అధికారుల పైన ఉంటుంది. ఆ దిట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని ఆ బటర్ ఆయిల్ తీసుకొచ్చి మనం ప్రసాదాలు వాడుతున్నామంటే మనిషి పుట్టుక పుట్టిన అని చెప్పిన పెద్ద మనిషి నువ్వు మనిషివేనా? నీకు మనిషి మనిషి లక్షణాలు ఉన్నాయా నీ దగ్గర?
సరిపోతుంది.
విలువల గురించి మాట్లాడే ఒక పెద్ద
సో ప్రజల మనోభావాలతోటి ఆడుకోవడం ఇది ఎంతవరకు సమంజసం? ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు మీరు చెప్పిన దానికి కంటిన్యూషన్గా నాకు Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి మెంబర్, టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ గారు మాట్లాడినటువంటి మాటలు ఇవి ఇప్పటి వరకు. శ్రీనివాస్ చౌదరి, షేక్ సైదా షేక్ సైదా గారు మీ దగ్గరకు వస్తాను. ఒక పాయింట్ శ్రీనివాస్ చౌదరి గారు ఏదో రేజ్ చేస్తున్నారు. శ్రీనివాస్ చౌదరి గారు ఎక్కువ టైం ఇవ్వలేండి దయచేసి, ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అందే సత్యం గారు అక్కడ వెయిట్ చేస్తున్నారు. మీ వాయిస్ పీసీఆర్.
మ్యూట్లో ఉన్నారా శ్రీనివాస్ చౌదరి గారు? మ్యూట్లో ఉన్నారు చూడండి.
లేదు సార్, లేదు సార్, లైన్లో ఉన్నాను, లైన్లో ఉన్నాను.
ఎస్ ప్లీజ్ సార్, ఎక్కువ టైం ఇవ్వలేను please.
Only one word, only one word అంతే.
ఎస్
ఈ ప్రపంచం గర్వించే విధంగా రామ మందిరం ప్రారంభోత్సవం జరిగింది. మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ధార్మిక సంస్థ మండలంతో వచ్చారు. అక్కడికి ఈ లడ్లు పంది మాంసం లడ్లు అక్కడ పోయి తింటే వాళ్ళు ఇది తెలుసుకున్న వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు? హిందువులు మనో మేము మేము తిన్నాం, మేము బాధపడుతున్నాం, ఏం తిన్నాం మాకు అర్థం కావట్లా సార్. ఇది చిన్న విషయం కాదు సార్, ఇది చాలా మనిషిని నేరుగా టచ్ చేసే విషయం. హిందూ సాంప్రదాయ సమాజాన్ని, హిందూ మతాన్ని దెబ్బకొట్టడానికి పెద్ద క్రిస్టియన్ సమాజం బయటకు వచ్చి కుట్ర చేసింది. ఇది అసలు విషయం. దీని మీద పోరాటం చేయాలి, హిందూ ధర్మం కాపాడుకోవాలి, ఈ నిజాలు బయటకు రావాలి, ఈ రిపోర్ట్స్ అన్ని బయట తీసుకొచ్చి ఖచ్చితంగా ఎవరైతే దోషులున్నారో కఠినంగా శిక్ష తీరుతుంది ఎన్డీఏ గవర్నమెంట్.
రైట్ రైట్
కాపాడబోయే ప్రసక్తులు ఎంతటి వారైనా. Please sir.
దీనిపైన చాలా మంది సమాధానం.